Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
నాలుగు పాలకు
నాలుగు నాలుగు పళ్ళ కోడలట. ఏ ఊరు మనది?
చిత్తనూరు.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. గ్యారెంటీ పని? అడిగిరు ఎవరన్నా?
రెండు అంకలు అవుతుంది.
రెండు రెండు అంకలు అవుతాయి ఎటు సైడ్ కట్టినా. అడిగిరు ఎవరన్నా?
అడిగి తొంభై ఐదు అడిగింది.
ఎంత అడిగిరు? తొంభై ఐదు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. ఫైనల్ ఎంత వస్తాయి మరి? ఫైనల్ ఎంత వస్తాయి?
ఫైనల్ ఒకటి పదికి వస్తుంది.
ఒకటి పది అయితే ఇస్తావు. పొడుచుకోంగి ఇట్లుందా?
ఏం
పొడుచుకొని తనకు ఏం లేదు. ఏం పేరు నీ పేరు?
రెండు అంకలు అవుతాయి.
రెండు అంకులు అవుతా. అంటే ఏం పేరు నీ పేరు?
నరేందర్
నరేందర్. రైతా వ్యాపారం?
రైతు.
రైతే. మీ ఊరు చిత్తనూరు ఆయన ఉన్నాడుగా, ఓడేసిన పొచ్చిలేడు ఇవాళ నాటు ఉందని వచ్చలేడా?
వడ్డేసిన పని నాటు
నెంబర్ చెప్పు.
nine six four double zero
Nine six four double zero six two double six eight.
six two double six eight
Friends, రెండు నాలుగు ఆరు ఆరు పళ్ళ రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట.
నాలుగు నాలుగు నాలుగు.
అవసరం అయితే ఊరికి వచ్చి పని కట్టుకొని చూసుకొని తీసుకోమంటున్నారు. నచ్చితే తీసుకోవచ్చు, సేల్ కాకుండా ఉంటే.